ఫ్రెండ్స్, ఈరోజు మినీ బ్లాగ్ అయితే మా పిల్లలు అయితే చూడండి. ఇది మరి బ్యాగ్ అనుకుర్రు, మరి ఇంకేంది అనుకుంటుర్రో, డస్ట్బిన్ అనుకుర్రో, కానీ యశుగాడి బ్యాగ్లో, చిన్నోడి బ్యాగ్లో ఇన్ని వెళ్ళినాయి అనమాట. ఇంకా యామిని అయితే అమ్మ శుద్ధపూస. యామిని అయితే ఇంకా సుత్తుంది చూడండి, కుట్టపైన ఏడుస్తుంది. ఇంకా వీళ్ళకైతే ఆల్రెడీ అయితే పెళ్ళి అయిపోయింది. అస్సలకి పిల్లల మ్యాటర్లో అయితే గార్భం అయితే చేయొద్దు. నేను నాకు చెప్తే మటుకి చేసే కాడే చేయాలి గార్భం. పొద్దు పొద్దాకైతే గార్భం చేసి ఇది చేయొద్దు అనమాట. మరి గార్భం చేస్తే ఓవర్ చేస్తారు, నెత్తినెక్కి ఆడతారు వాళ్ళు. కింద ఆడకుండా మన నెత్తినెక్కి ఆడ. మొత్తానికైతే మ్యాటర్లోకి వద్దాం. ఈరోజు అయితే పెసరట్టు అనమాట. పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు అండ్ బియ్యం, అట్లనే జరంత మెంతులు కూడా వేసిన. ఇంకా రేపు సండే కదా అనేసి పిల్లలకైతే ఇంకా దోశలకైతే నానబోసిన. ఇంక ఇదైతే సాటర్డే రోజే చూడండి, హాఫ్ డే అయితే తీసుకొచ్చిన. మార్నింగ్ అన్నం తినమంటే తినరు, కానీ మధ్యాహ్నానికి ఆకలి ఎట్లా తింటుర్రో, తొందర తొందర తింటుర్రు. ఈరోజు మాది క్యాబేజీ ఫ్రై అనమాట. ఇంకా సాయంత్రానికి అయితే క్యాప్సికమ్ ఫ్రై చేసిన. ఇంకా అట్లనే మార్కెట్కి అయితే వెళ్ళాలా. నేనైతే రెడీ అయినా. నేను శనివారం కదా పూజ చేసుకున్న, తలస్నానం అయితే చేసిన. నా హెయిర్ అయితే చూడండి, ఉల్లి రసం అనమాట. హెయిర్ ఇంత కావటానికి కారణం, నా చుట్టూ ఇంత పొడుగు కావటానికి కారణం అయితే ఉల్లి రసం అనమాట. ఇంకా అట్లనే వర్షం అయితే వస్తుంది మళ్ళీ. హైదరాబాద్లో అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మా ఆయనకైతే దగ్గు వస్తుంది అనమాట. ఎన్ని మందులు అయినా తగ్గట్లేదు. అందుకోసం అయితే పసుపు పాలు అయితే చేసిన.
వలంగలాట అయ్యం తుయ్యం తుసు. ఇది తీసేసాయి, తీసేసాయి, తీసేసాయి.
ఏ
అగ్గుపెట్టి గుగ్గుపెట్టి కోడి కొంగ వలంగలాట అయ్యం తుయ్యం తుసు. తీసేసి, ఇది తీసేసాయి.
ఎందుకంటే అదే పోతుంది.
ఏ అగ్గుపెట్టి గుగ్గుపెట్టి కోడి కొంగ వలంగలాట అయ్యం తుయ్యం తుసు. అగ్గుపెట్టి గుగ్గుపెట్టి కోడి.
అయితే ఈరోజు అయితే చూడండి వీళ్ళు ఎట్లా ఆట ఆడుతుర్రో. ఇంకా బయట ఏమో వర్షం వస్తుంది, వీళ్ళు ఇంట్లో కూర్చొని ఏమో ఆట ఆడుతుర్రు. పసుపు పాలు మర్చిపోయినా, పసుపు వేసి పాలు కాబెట్టిన అనమాట. ఇంకేనా తాగుతుంటే వాళ్ళు కావాలన్నారు. తీసుకోవటానికే తీసుకురు, కానీ వాళ్ళు తాగటానికి అయితే చాలా కష్టం అయితే అయింది. అట్లనే దోశ పిండి అయితే పట్టిన చూడండి, ఎట్లా పొంగిందంటే అట్లా పొంగింది. సూపర్ ఉందన్నమాట పెసరట్టు. పెసరట్ట మజాక అట్లుంది. ఇంకెప్పుడు పెసరట్టే చేయాలరా అనిపించింది. ఇంకా అవన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మీరు కూడా పెసరట్టు అయితే వేసుకోండి. ఉల్లిగడ్డలు అయితే వేస్ట్ చేయొద్దు. ఉల్లిగడ్డలకు రేటు పెరిగిందబ్బా చాలా. ఇంకా నాలుగు రోజులు అయితే ఆయంత దొరకం.
ఈరోజు అయితే దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే సండే రోజు ఈవినింగ్ అయితే నేను పెసరట్టు వేసిన. వాళ్ళకైతే ఈ పెసరట్టు అన్నం వాయిస్ ఏమంటారు, పెసరట్టు పెసరట్టు అంటుంది కదా, అదైతే వాళ్ళకి విచిత్రంగా ఉందనమాట. మమ్మీ పెసరట్టు ఏంది మమ్మీ దోశ పెట్టుకొని అంటుర్రు. ఇంక నువ్వు ఏమేం కలిపి నువ్వు వెళ్ళా మేమైతే తినమంటే మళ్ళా చూపించిన అనమాట. చూడండి రా నేను ఒక దోశ తిని చూపిస్తాను మీకంటే, నేను తిన్నాక వాళ్ళు తిన్నారనమాట. మా వాళ్ళకైతే ఇలాంటి ఇంకేమైనా పెడితేనే ఏమైనా మస్తు భయం అవుతుంది. నేను దోశ లేక దోశ దోశే కదా అది అంటే, కాదు నువ్వు పెసరట్టు అంటున్నావు కదా ఏంటంటే, సరే మీరు అన్నట్టు దోశలే పెసర్ల దోశ అని అంటే వాడైతే ఏమేమో పేర్లు పెట్టేస్తున్నావు నీ అంతటి నువ్వే అంటుండు. మా పిల్లలు అయితే అట్లా అంటారు అనమాట. దోశ అయితే ఉల్లిగడ్డ రుద్దితే ఇంకెట్లా అంటే అట్లా వస్తుంది అబ్బా. దోశలోకి చట్నీ ఈరోజు అయితే మాది కొత్తిమీర పచ్చడ. పొద్దుగాలైతే నేను ఆలుగడ్డ టమాటా చేసిన, నేను ఒక అది వీడియో పెడతా. పసుపులో ఉసుకొచ్చిందంటే మీరు నమ్ముతారా, కూర అంతా ఉసుకే ఉసుకే. నేనైతే ఒక రోజు చేసి పెడతా, నేను ఒక బ్లాగ్ అయితే చేసి పెడతా చూడండి. ఇంక ఈరోజు అయితే కొత్తిమీర చట్నీ సూపర్ ఉందబ్బా. పెసరట్టు కొత్తిమీర పచ్చడి టేస్టే వేరనుకోండి. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇంక నాలుగు రోజులు అయితే ఊరు నుంచి అయితే చుట్టాలు అయితే వచ్చిర్రు, ఉండనీకి అయితే వచ్చిర్రు ఇక్కడికే పనికి. ఇంక అందుకొంత నేను వీడియో అయితే పెట్టలేకపోతున్నా. ఇంక అదిగింత ఇదిగింత అదిగింత ఇదిగింత చేసి అయితే మళ్ళీ పెద్ద వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను అనమాట. ఇంక ఈరోజు యశగాడైతే నిద్రపోయి లేచిండు, వాడైతే దోశ వేసిన. ఇంక అయితే యశగాడానికి ఎట్లా పోతుందో చూడండి, ఆ దోశ తిన్నీకే పోతుంది, దానికి సపరేట్గా వేస్తే వద్దంట, కానీ వాడు తినేదైతే కావాలంట. ఇంక అట్లనే మాది నెక్స్ట్ డే చూసేయండి బోడ కాకరకాయ. తమ్నేలు చూస్తే అర్థమైపోయిన అలా తమ్నేలు ఒకటి పెట్టి నువ్వు ఒక మీటర్ చెప్పినవేంది ఫస్ట్ అనుకుంటారేమో. బోడకాకరకాయలు అయితే జర నీళ్ళల్లో నానబెట్టిపోయినా. ఎక్కడ పోయినా అనుకుంటారు, మిక్సీ గిన్నె బాగా చేయించుకురావడానికి అయితే వెళ్ళిన. పని చేసినంత మాత్రాన మిక్సీ గిన్నెలు కూడా బాగా చేయించుకురమ్మంటుర్రు నాయన పనికాడ మేడం వాళ్ళు. ఇంకా వాళ్ళే మిక్సీ గిన్నె బాగా చేయించుకొని వస్తున్నా. ఇంకా గిన్నె తీసుకొని వస్తున్నాను లేదో ఆటోమేటిక్గా మాకు ఫోటోలు అయితే వస్తున్నాయని కూడా తెలియకుండా వచ్చేసినాయి. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేదనమాట. ఇంత పెద్దగా వస్తాయని అసలుకి నేను అనుకోనే అనుకోలేదు. ఏదో ఒక చిన్న సైజు వస్తాయి అనుకున్న ఫోటోలు ఇన్స్టా పేజీలు అయితే చూసి అయితే వీళ్ళకైతే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఇన్స్టా కూడా ఉంది. నేనైతే బయోలో అయితే లింక్ అయితే పెడతా, చూసేయండి. మా పిల్లలు కూడా మస్తు ఖుషి అవుతారు, ఇంత పెద్ద పెద్ద ఫొటోస్ వస్తాయా అని నేను అసలు అనుకోలేదనమాట, కానీ వచ్చినాయి. ఇలా మా యామిని చూడండి ఎంత బాగుందో. మా యామిని ఇక్కడ యువతల ఫోటో అయితే మా యామిని పుట్టినాక మా ఊర్లో తిరునాళ్ళు అవుతుంది మూడు మూడు సంవత్సరాలకు ఒక్కసారి. మా యామినికి సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు అయితే తిరునాళ్ళు వచ్చింది. మళ్ళీ యామిని పుట్టి అంత అయినాకైతే తిరునాళ్ళు వచ్చిందనమాట. ఇంకొకటి అయితే చెవుల ఫంక్షన్ చేసినాం కదా ఆ ఫోటో. మళ్ళీ మా తమ్ముడు కూడా ఉన్నాడు. యువతలదైతే రాఖీ పండగకి, అదైతేనేమో మన గోట్కా చేసింది కదా ఆ ఫోటో. ఇంకోటేమో బోనాల పండగది. మొత్తం పండగలదే ఉందన్నమాట ఇలా ఫోటో. ఓన్లీ నేను ఫోన్ ఫోన్ ద్వారానే ఫొటోస్ పంపించిన అనమాట. మీ క్లారిటీ కోసం అయితే చెప్తున్నా.
ఇదైతే ఈ సంవత్సరం కాకుండా పోయిన సంవత్సరం అయితే కృష్ణాష్టమి ఇది. ఇంకా అట్లానే బోడకాకరకాయ కూర అయితే రెడీ అయితే చేస్తున్నా. నూనె అయితే వేసిన, తాలింపు గింజలు వేసుకున్న, అలానే ఉల్లిగడ్డలు వేసేసి బోడకాకరకాయ అయితే అందరికీ చేయొచ్చు. నువ్వేంది పెట్టేదంటే నేను చేసినని పెడుతున్నా అనమాట. నేను నా నా చూసి నేర్చుకోమని చెప్పట్లేదు, నేనేం చేసినో ఈరోజు అని చూస్తారని పెడుతున్నా. బుడకాకరకాయ అయితే అందరికి వచ్చు అనుకుంటారేమో ఓవర్ యాక్టింగ్గా పెడుతుంది కానీ అనుకున్నా ఏం కాదు. నేను నేను చేసి బ్లాగ్ పెడుతున్నాను అనమాట. నేను ఏం చేస్తున్నా ఆ రోజు పెడుతున్నా. ఇంకోటి ఏంటంటే ఈ కాకరకాయలన్నీ ఉదయ్ కిరణ్ కోసిండు అనమాట. నాకు చాలా హెల్ప్ చేస్తుర్రు ఈ మధ్య నా కొడుకు, పెద్దోడు చిన్నోడు అయితే చాలా హెల్ప్ చేస్తారు. మా మమ్మీ పని చేస్తుంది అనేసి. మీ పిల్లలు కూడా మీకు హెల్ప్ చేస్తారా లేదా కామెంట్ అయితే పెట్టండి. మా పిల్లలు అయితే నాకు చాలా హెల్ప్ చేస్తారు. బుడకాకరకాయ కూరలు ఇంకేముంది, ఉల్లిగడ్డలు వేసిన మంచిగా వేయించుకున్న, అల్ల జరంతా అల్లం పేస్ట్ వేసుకున్న, పసుపు వేసుకున్న, ఉప్పు కూడా వేసుకున్న. ఉల్లిగడ్డలనే కొంచెం మగ్గనిచ్చి ఇంకల్లా కాకరకాయలు అయితే కాకరకాయలు అయితే ఇంకోటి ఏం చెప్తున్నా అవి అక్కడిక్కడ మొలుస్తాయి కదా, వాటిని కనీసం ఒక అర్ధ గంట నానబెడితే నానబెట్టాల. అట్లయితేనే వాటి సందు సందులలో ఉన్న మట్టి అంతా బయటకు వస్తుంది. లేకపోతే డైరెక్ట్గా అప్పటికప్పుడు కోస్తే మటుకి రాదు, మొత్తం ముష్క తిన్నట్టు ఉంటుంది. ఇంకా చాయ్ అయితే పెట్టుకున్నా, చాయ్ లేకపోతే అయితే నా తల పని చేయదు. అందరూ అంటే నీకు ఏం పని లేదు ఇంతగానం చాయ్ తాగుతావు అని. అమ్మ నాకు చాయ్ చాయ్ ఉండాలని ఆయన అనుకున్నట్లనే అన్నం కూడా పొద్దు పొద్దున్నే అన్నం పెట్టినాము. ఇంకా పక్క బట్టలు తీయాలా. పొద్దు పొద్దున్నే స్కూలు, నేను సెవెన్ థర్టీకి పనికి వెళ్ళాలా. ఇంకా వీడియో తీసుడంటే మీరు ఆలోచించండి. ఆ టైంలో కూడా కొంచెం తొందర లేచి వీడియో తీయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంక ఈరోజు బోడకాకరకాయ కూర అయితే ఇలా అయితే చేస్తున్నా. జరంత కరివేపాకు వేసిన, రెండు పచ్చిమిరపకాయలు వేసిన, చాయ్ కూడా అయితే తాగి ఫినిష్ చేసిన, కూర కూడా అవుతుంది. యామిని రెడీ చేసిన, ఉదయం వాళ్ళని రెడీ చేసిన. ఇంకా మొత్తానికి అయితే కూర అయిపోయింది అబ్బా. ఇంకా బాక్స్ వాళ్ళకి కట్టాలా, నేను కట్టుకోవాలా, Ramu కు కట్టాలా, నేను పనికి అయితే వెళ్ళాలా. మళ్ళీ హైదరాబాద్లో అయితే మూడు రోజుల నుంచి అయితే వర్షం అయితే వర్షాలు అయితే మళ్ళీ హైదరాబాద్లో వస్తున్నాయి.